నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా, ముఖ్యమంత్రి పదవికి నువ్వు రిజైన్ చేసిరా. <laughs> ఇగో ఇది గట్టి సవాల్ అంటారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని కేటీఆర్ చెప్తుండు. ఇక ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రెడ్డిని రాజీనామా చేయమని కేటీఆర్ అంటుండు. కేటీఆర్ చెప్పినంత మాత్రాన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి రాజీనామా చేస్తాడా? ఆయన ఎప్పటి నుండో చూస్తుండు. ఏది మన పిల్లికి ఏదేదో అంటారు చూడు శాస్త్రం, పిల్లికి బిచ్చం దొరికినట్ట ఏదో శాస్త్రం ఉంటుంది చూడు, ఆ రకంగా దొరకక దొరకక దొరికిన ముఖ్యమంత్రి పదవిని రాజీనామా చేస్తాడా రేవంత్ రెడ్డి? ఆ ముఖ్యమంత్రి పదవి కోసమే నానా తంటలు పడి ఎమ్మెల్యేలందరినీ తీసుకుపోయి హోటల్లో కూర్చుండబెట్టి మంతనాలు జరిపి ఢిల్లీ నుండి రికమెండేషన్లు తెప్పించుకొని సీల్ కవర్లో వచ్చినటువంటి ప్యాకేజ్తోని ఇవాళ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ ఇవాళ రాజీనామా చేస్తాడా? మళ్ళీ రాజీనామా చేస్తే ఇక గెలుస్తాడా? అయిపోయినట్టే తన పని, కంప్లీట్ తన పని. ఇక ఈయనకు సవాల్ విసురుతున్నటువంటి కేటీఆర్, ఇగో నీ సిట్టింగ్ ఎంపీ స్థానం నుంచే పోటీ చేద్దాం, నాపై గెలిచి చూపించు, ఇది నా ఛాలెంజ్ అని కేటీఆర్ అంటుండు. చూపిస్తావా నువ్వు? నీ దమ్ముందా రేవంత్ రెడ్డి? గెలుస్తావా మళ్ళా? గెలిచే అంత దమ్మున్నదా? ప్రజలు ఓటేస్తారని నీకు నమ్మకం ఉందా ఫస్ట్? ప్రజలు నీకు ఓటేస్తారని నమ్మకం ఉన్నదా? నువ్వు చెప్పినటువంటి మాయ మాటలు, ఎలక్షన్స్ ముందు చెప్పిన మాటలు, ఎలక్షన్స్ తర్వాత ఇక మొన్న ఏదో ఎక్కడనో ఉత్తమ్ మన సోనియా గాంధీ వచ్చి మాట్లాడుతుంటే ఉత్తమ్ చెప్తా ఉన్నాడు. ఆమె హిందీలో ఇంగ్లీష్లో చెప్తా ఉంటే దాన్ని ప్రజలకు కన్వర్ట్ చేసుకుంటా తెలుగులో ఉత్తమ్ చెప్తుండు, వచ్చే నెల నుండి మహిళలకు ఉచిత బస్సు, ఇక ఏది ఇంకొకటి ఏదో చెప్పే, ఇక గృహలక్ష్మి, ఉచిత సిలిండరు అందిస్తాము, ఇక మహిళలకు పెద్దపీట వేస్తాము. ఇగో ఇట్లా ఏది అక్కడ సోనియా గాంధీ మాట్లాడుతూ ఉంటే దానికి ట్రాన్స్లేట్ చేసుకుంటా ఈ ఉత్తమ్ అందిస్తా ఉన్నాడు. ఎక్కడ పోయినాయి దొంగ మాటలన్నీ? ఉత్తమ్ కుమార్ రెడ్డి నీకు దమ్ము లేదా పాయ ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీ దొంగ మాటలతోని ఇక హరీష్ రావు మీదకి మాట్లాడతావా? అసెంబ్లీలో నీ ఇష్టం ఉన్నట్టు ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నీ చేతిలో పెట్టగానే అయిపోయింది అనుకున్నావా? ఏది ఇరిగేషన్ మీద నువ్వు ఏం ఎంక్వైరీ చేసినావు? నీళ్ళని తీసుకుపోయి ప్రాజెక్టులో తీసుకుపోయి కేఆర్ఎంబికి అప్పగించడమేనా నీ దమ్ము సవాల్? ఇగో కేటీఆర్ ఇక్కడ చూసినావా, సవాల్ విసురుతున్నటువంటి రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతుండు. ఈ సవాల్ను స్వీకరించు, నీ దమ్ముంటే రాజీనామా చేయి, చేసి ముఖ్యమంత్రికి రాజీనామా చేసి దమ్ముంటే తర్వాత ఇటు రా, పోటీ చేయి అక్కడ నుండి. ఇక రేవంత్ మల్కాజ్గిరి లోక్సభ బరిలో దిగుదాం దా, దమ్ముంటే ఎన్నికల్లో నాపై పోటీ చేసి గెలువు, కేటీఆర్ మీద దమ్ముంటే గెలవన్నట్టు గెలువు. నీకు ఆ దమ్ము ఉంటే, ఆ పవర్ ఉంటే, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు అభిమానమే ఉంటే, ఆల్రెడీ అయిపోయింది ఇక. అనుకోకుండా ఓట్లు గుద్దినామయ్యా, తప్పు అయిపోయింది, తప్పు చేసినాం మేము, ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని మేము అనుకోలేదు, మేము చేసిందే పెద్ద తప్పు అనేటువంటి ఆలోచనకు వచ్చారు ప్రజలు. ఇక కొడంగల్ జిహెచ్ఎంసీలో సవాల్ చేసి పరారైనవు. ఇక గెలుపోటములే ప్రతిపాదికైతే రాహుల్ను ఏమనాలే? గెలుపోటములే ప్రతిపాదికైతే రాహుల్ను ఏమనాలే? నాది మేనేజ్మెంట్ కోటా అయితే రాహుల్ ప్రియాంక వాళ్ళది ఏం కోటా? ఆ? ఇక నీది పేమెంట్ సీటు, నీది పేమెంట్ సీటు, అందుకే ఢిల్లీకి కప్పం కడుతున్నావు. నీది అసలు పేమెంట్ సీటే, వాస్తవానికి పేమెంట్తోనే సీట్ వచ్చింది, వాస్తవమే. పేమెంట్ సీటుతోనే నువ్వు పేమెంట్ కట్టింది కాక ఇంకా ఈ మిగతా కాంగ్రెస్ అభ్యర్థులందరి దగ్గర కూడా ఆ పైసలు తీసుకొని టికెట్ ఇచ్చినాం అనేటువంటి ప్రచారం అయితే కొనసాగింది ఆల్రెడీ. అన్నారు కూడా. అనడం ఏంది, అది జరిగిందంట, పైసలు తీసుకొనే టికెట్లు ఇచ్చినాం, ఇది కాంగ్రెస్ వాళ్ళందరికీ అభ్యర్థులకు. అందుకే బిల్డర్లు, ఇక రియల్టర్లు, వ్యాపారుల నుంచి వసూళ్ళు. ఇక రేవంత్ ట్యాక్స్ పై త్వరలో కాంట్రాక్టర్లు రోడ్డుపైకి వస్తారు. ఇక దివాలా తీసింది రాష్ట్ర ఖజానా కాదు, కాంగ్రెస్ బుర్రలే. దివాలా తీసింది రాష్ట్ర ఖజానా గానే కాదు, కాంగ్రెస్ బుర్రలే. కాంగ్రెస్ వాళ్ళ చెత్త, కాంగ్రెస్ వాళ్ళ ఆ చెత్త ఆలోచనలు, అంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆలోచనలు చెత్త చెత్తగా ఉంటాయి కాబట్టి ఆ బుర్రలన్నీ, వాళ్ళ బుర్రలన్నీ ఖాళీ అయిపోయినాయి. కాంగ్రెస్లో బుర్రలే దివాలా తీసినాయి, ఖజానా కాదు దివాలా తీసింది. ఇక మేడిగడ్డకు మరమ్మతు చేసి రైతులకు నీళ్ళిచ్చేలా చూడాలి. ఈ మేడిగడ్డకు మరమ్మతు చేసి రైతులకు నీళ్ళిచ్చేలా చూడాలని బీఆర్ఎస్ వాళ్ళు ఎంత మొత్తుకున్నా దాన్ని పక్కన పెట్టి ప్రజలకి ఏం వివరిస్తారు వీళ్ళంటే, ఇగో మేడిగడ్డల మొత్తం లోపాలు జరిగిపోయినాయి, పూర్తిగా మేడిగడ్డ అన్యక్రాంతమైపోయింది, దోపిడీకి గురైపోయింది, మేడిగడ్డల మొత్తం పగుళ్ళు వచ్చినాయి, అక్రమంగా ఆస్తులు సంపాదించిండ్రు దీంట్లో, కాళేశ్వరం ప్రాజెక్టే రీడిజైనింగ్, ఇదంతా ఒక ఫేక్. ఇగో ఇట్లా లక్షల కోట్లు కుమ్మక్కు, లక్షల కోట్లు కాజేసిర్రు. ఇగో ఇట్లాంటి మాటలు ఇవి తప్ప వాటిని ఆ కాళేశ్వరం మేడిగడ్డను మరమ్మతులు చేసేది లేదు, రైతులకు నీళ్ళని ఇచ్చేది లేదు.
ఏ విచారణకైనా సిద్ధమే. ఇక మేడిగడ్డకు మరమ్మతులు చేయరా వీళ్ళుగా? ఏ విచారణకైనా సిద్ధమే, కక్షతో వ్యవహరిస్తే ఊరుకోం. రేవంత్ మగాడివైతే ఇచ్చిన హామీలను అమలు చేయి. మగాడివైతే, మొన్న నువ్వు అన్నావు కదా నువ్వు మగాడివైతే అని, ఇప్పుడు కేటీఆర్ అంటుండు నువ్వు మగాడివేనా అని. నువ్వు మగానివైతే ఇచ్చినట హామీలట అమలు చేయి, నువ్వు మొగోనివైతే. ఇక రుణమాఫీ చేయి, మహిళలకు నెలకు 2500 ఇవ్వు, రేవంత్కు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్. రుణమాఫీ చేయి, మహిళలకు 2500 రూపాయలు ఇవ్వు. ఇవి కావు మనతోని. ప్రకటనలు అయితే చేస్తాం, మైకు పట్టుకొని అక్కడ ఇక్కడ లొల్లి కబుర్లు చేస్తాం, మస్తుగా చెప్తాం, కానీ ఇవి మనతోని కావు. కుండలో కుండల ఏమున్నాయి ఏం కథ చూడకుండా ప్రజల్ని నువ్వు ఎట్లా మోసం చేస్తావా రేవంత్ రెడ్డి? నాకు అర్థం కాదు. ప్రజలనేనా నువ్వు మోసం చేసేది? నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడి. హా? ఇక రేవంత్ మాట్లాడితే చాలు మేనేజ్మెంట్ కోటా అంటున్నాడు. మరి రాహుల్, ప్రియాంక కూడా మేనేజ్మెంట్ కోటానా? ఇక రేవంత్ రెడ్డిది పేమెంట్ కోటా. ఇక సీఎం పదవిని కొనుక్కున్న ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం విచిత్రంగా ఉన్నది. ఇక పేమెంట్ కోటా సీఎం కనుకే ఢిల్లీకి కప్పం కడుతున్నాడు. ఇక దందాలు చేయడం, బ్యాగులు మోయడం కాంగ్రెస్ నేతలకు అలవాటే. అందుకే బిల్డర్లు, రియాల్టర్ల మీద పడ్డాడు. ఇక 2.5 నెలలుగా నగరంలో భవనాలు అనుమతులను నిలిపివేసి ఇక వసూళ్ల పేరుతో బిల్డర్లను వేధిస్తున్నాడట వసూళ్ల పేర్లతోని. ఇక రేవంత్ ట్యాక్స్ పైన త్వరలోనే బిల్డర్లు, ఇక కాంట్రాక్టర్లు రోడ్డుపైకి వస్తారని చెప్తున్నటువంటి కేటీఆర్. బిల్డర్లు రియల్టర్ల మీద పడ్డాడట. ఇక బిల్డర్ల మీద, రియాల్టర్ల మీద పడ్డాడట ఇప్పుడు వసూళ్ల కోసం. ఈ సంగతి ఎవరికి తెలియదు. 2.5 నెలలుగా నగరంలో భవనాల అనుమతులను నిలిపివేసి వసూళ్ల పేరుతో బిల్డర్లను వేధిస్తున్నాడు. భవనాలను మొత్తం నిలిపివేసిండట, కట్టడాలను. ఇక వసూళ్ల పేరుతోని బిల్డర్ల మీద పడ్డాడట. ఇగో ఇట్లున్నది. వాళ్ళు ఏదో ఒకరోజు ఈంత రోడ్డు ఎక్కుతారు, ధర్నాలకు దిగుతారట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలపై BRS working president K Taraka Ramarao ధీటుగా స్పందించారు. మగాడివైతే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటైనా గెలిచి చూపించాలన్న రేవంత్ రెడ్డి సవాలుకు కేటీఆర్ ప్రతి సవాలు విసిరారు. ఎవరో ఎందుకు, మనమిద్దరమే ముఖాముఖి తలబడదాం, మల్కాజ్గిరి నుంచే పోటీ చేద్దాం రా అని సవాల్ చేశారు. ఇక రాజీనామా చేయి, రాజీనామా చేస్తే మల్కాజ్గిరి నుండి పోటీ చేస్తే మరి నువ్వు ఓడిపోతావా, కేటీఆర్ ఓడిపోతాడా తెలుస్తుంది. ఇక అక్కడ ఎవరైతే ఓడిపోతారో వాళ్లకు రాష్ట్రంలో మొత్తం మీద స్థానం లేనట్టే లెక్క. ఇద్దరు కలిసి మల్కాజ్గిరి నుండి పోటీ చేయాలి. ఈ సవాల్ను స్వీకరించండి రేవంత్ రెడ్డి మీరు.
ఇక మల్కాజ్గిరి నుంచి పోటీ చేద్దాం రా అని సవాల్ చేశారు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో మల్కాజ్గిరి ప్రజలే నిర్ణయిస్తారని చెప్పారు. గురువారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో ఇష్టగోష్ఠిగా మాట్లాడారు. మేడిగడ్డకు శుక్రవారం తలపెట్టినటువంటి పర్యటనతో పాటు రాష్ట్ర రాజకీయాలు, ఎన్డీఎస్ఏ నివేదిక, బీజేపీ కాంగ్రెస్ అవకాశవాద ఇక పొత్తులు ఇక సహా పలు అంశాలపై కూలంకషంగా మాట్లాడారు. రేవంత్ రెడ్డి కూడా ఎన్నికల్లో ఓడిపోయాడని, అప్పుడు ఆయన మగాడు కాదా అని కేటీఆర్ ప్రశ్నించారు. ఇక కొడంగల్లో గత ఎన్నికల్లో బీఆర్ఎస్ చేతిలోనే ఓడిపోయారని కూడా మాట్లాడుతుండు. కొడంగల్లా గత ఎన్నికల్లో బీఆర్ఎస్ చేతిలోనే ఓడిపోయినటువంటి రేవంత్ ఇవాళ ఈ సవాల్ను స్వీకరించు. అనుకోకుండా తప్పిదారి ఏదో అదృష్టాన ఆయన ముఖ్యమంత్రి అయిపోయినావు. సీనియర్ సీనియర్ నాయకులందరినీ పక్కన పెట్టేసి నీకు ఓటేసిర్రు ప్రజలు, నువ్వు ముఖ్యమంత్రి అయిపోయినావు. ఎట్లా మరి ఇప్పుడు కేటీఆర్ సవాల్ను స్వీకరిస్తావా? ప్రజలారా మీరు గమనించండి, రేవంత్ రెడ్డి కథలిగో ఇట్లున్నాయి. బిల్డర్ల మీద పడ్డాడట, మొత్తం నిలిపివేసిండట భవనాల. నగరంలో ఉన్న 2.5 నెలలుగా, అంటే అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇగో ఇప్పటిదాకా భవనాలను మొత్తం కట్టడాలు ఆపి వసూళ్ల పేరుతోని బిల్డర్లను వేధిస్తున్నారట ఈ రేవంత్ రెడ్డి. ఇక వాళ్ళు రేపో మాపో రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేస్తారు. ఇవి ఇట్లనే కాదు, ఇంకా ముందు ముందు సమాజంలో కూడా చాలా జరుగుతాయి.